Hello my dear friends, ఈ వీడియోలో విజయనగరం సిటీలో ఒక మంచి ప్రాపర్టీని చూపించడానికి ముందుకు వచ్చాను. జనరల్గా ప్రాపర్టీ కొన్నప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలను మనం వదిలేస్తాం. అంటే ప్రాపర్టీ కొనేవారు అంతగా పట్టించుకోరు నాకు తెలిసి. సో ఏ విషయాన్ని పట్టించుకుంటాం, ఏ విషయాన్ని పట్టించుకోము అన్న విషయాలను చర్చించుకుంటూ ఈ ప్రాపర్టీ గురించి కూడా మాట్లాడదాం. సో ముందుగా ప్రాపర్టీ కొన్నప్పుడు సరదాగా సదరు వ్యక్తి ఏం కోరుకుంటారంటే, ఎక్కువ శాతం మంది వాళ్ళ వీధిలో ప్రాపర్టీ కోరుకుంటారు, లేదా పక్క వీధిలో ప్రాపర్టీ కోరుకుంటారు, లేదా ఆ సరౌండింగ్ తమకు తెలిసిన ఏరియాలో ప్రాపర్టీని కోరుకుంటారు. ఇప్పుడు ప్రాపర్టీ విషయంలో పెద్దగా పట్టించుకునే విషయం గురించి మాట్లాడదాం. So my dear friends, property కొన్నప్పుడు చాలామంది వాళ్ళ యొక్క ఐడియాలజీ అంటే వాళ్ళని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. వాళ్ళ కుటుంబాన్ని కానీ కుటుంబం పరిగణలోకి తీసుకోరు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రాపర్టీ గురించి ఒకసారి మనం చూసుకున్నట్టుగైతే, ప్రాపర్టీ కేవలం ఇది మీకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఇది మీ కుటుంబానికి సంబంధించిన విషయం కూడాను, మీ పిల్లలకు సంబంధించిన విషయం, ఇంకా చెప్పాలి అంటే వారి పిల్లలకు కూడా సంబంధించిన విషయం. అంటే మీరు ప్రాపర్టీ కొన్నప్పుడు మీ కుటుంబాన్ని, భావితరాలని, వారి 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 భవిష్యత్తును కూడా దృష్టిలో చూసుకున్నట్టుగైతే మీకు ఒక మంచి ప్రాపర్టీ మీరు కొనగలుగుతారు. అంటే ఇది ప్రాపర్టీ అనేది మీతో పాటు మీ పిల్లల భవిష్యత్తును కూడా ప్రభావితం చేసేది. సో ప్రాపర్టీ ఎలాంటి ఏరియాలో తీసుకోవాలంటే మంచి రెసిడెన్షియల్ జోన్లో తీసుకోవాలి, డ్రైనేజ్ సిస్టమ్ ఎక్సలెంట్గా ఉన్న లొకేషన్లో తీసుకోవాలి, దాంతోపాటు మంచి గ్రీనరీ, రోడ్డుకు పక్కన ఇరువైపుల చెట్లుతో పాటు మంచి గ్రీనరీ ఉన్న ఏరియాలో తీసుకొని అది అప్రూవ్డ్ లేఅవుట్ కూడా అయినట్టయితే అది మీకు మీ కుటుంబానికి ఒక లివింగ్ జోన్, మంచి లివింగ్ జోన్ అవడమే కాకుండా నివసించడానికి ఒక మంచి ఎక్సలెంట్ ప్రాంతం అవడమే కాకుండా ఇన్వెస్ట్మెంట్ కూడా ఒక మంచి ప్రాపర్టీ అవుతుంది, మీ సంపదకు మంచి ప్రాపర్టీ అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇది ప్రాపర్టీ కొనుగోలు విషయంలో చాలామంది పట్టించుకోని విషయం అన్నమాట. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టుగైతే ఈ ప్రాపర్టీ చూసుకున్నట్టుగైతే మన విజయనగరం సిటీలోనే మంచి రెసిడెన్షియల్ జోన్ అయినటువంటి కామాక్షి నగర్ బ్యాక్ సైడ్ అయ్యన్పేటకు మధ్యన ఈ ప్రాపర్టీ ఉందన్నమాట. విజయనగరం సిటీలోనే. ఇక్కడ స్క్వేర్ యార్డ్ చూసుకున్నట్టుగైతే కేవలం 25,000కే పర్ స్క్వేర్ యార్డ్ ఉంది. మంచి రెసిడెన్షియల్ ఏరియాతో పాటు ఇది approved property, VMRDA approved property అన్నమాట. అంటే ప్రాపర్టీకి సంబంధించి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఇది ఎక్సలెంట్ ప్రాపర్టీ అవుతుంది. మరి ఈ ప్రాపర్టీని మీరు చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి డయల్ చేయండి. ఈ ప్రాపర్టీని నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.